భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడును శక్తివంతుడును సర్వోన్నతుడైన మా ప్రభా, నీ కొందనాలు స్తోత్రాలు నాయనా. ఈ దినం ప్రభా ఒడిశా రాష్ట్రము కొరకు, ఒడిశా రాష్ట్రములోని నయాగర జిల్లా కొరకు తండ్రి, అలాగనే 12 మండలాల కొరకు, 1701 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ యొక్క జిల్లా అధికారులను ప్రభా జ్ఞాపకం చేసుకోండి, పొలిటికల్ లీడర్స్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క రాష్ట్రము అలాగనే ఆ జిల్లాలో ఉన్న గ్రామాలకు, ప్రజలకు అందరికీ కూడా చక్కటి పరిపాలన అందించినట్లుగా అధికారులకు కావలసిన జ్ఞానమును, తెలివిని మీరు దయచేయండి ప్రభా. నీ కొందనాలు తండ్రి. అక్కడున్న ప్రతి పరిస్థితుల్లో వారందరినీ కాపాడండి ప్రభా, నీ కొందనాలు. అలాగనే ప్రభా నీ కొందనాలు. మీరు సర్వలోకము కొరకు అయా ప్రభా మీరు ప్రాణం పెట్టిన దేవుడు నా తండ్రి. మీరు నయాగర జిల్లా కొరకు, ఆ మండలాల గ్రామాల కొరకు ప్రాణం పెట్టిన దేవా, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. అక్కడున్న ప్రజలందరూ కూడా నా తండ్రి నా ప్రభువైన యేసు క్రీస్తు వారే నిజరక్షకుడిని ఎరుగునట్లుగా సహాయం దయచండి. అంతటా అందరూ మారు మనసు పొందవాలని ఉంది కనుకనైనా అంతటా కూడా అందరూ మారు మనసు పొందినట్లుగా మీ కృప దయచేయండి. అందరూ కూడా తండ్రి నమ్మి బాప్తిసం పొందినట్లుగా కృప చూపించమని, ఆ ప్రాంతంలో ఎవరైతే దేవుని సువార్త సేవకులు ఉన్నారో వారందరినీ కాపాడండి ప్రభా, నీ కొందనాలు. అయా బలముగా సువార్త అందించినట్లుగా మీ సహాయం దయచేయండి. అలాగనే ఈ ఒక్క నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి దైవజనుని కుటుంబాన్ని కాపాడి దీవించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.